పురుషులకు ఏం కావాలి అని అంటే స్క్రీన్ అవసరం లేదు వాడికి మొబైల్ చాలు అవసరం లేదు చల్ల నీళ్ళు పోసుకొని వాడు హ్యాపీగా ఉంటాడు వాడికి నాన్ స్టిక్ ఫ్రైలో తల తలలాడే దానికి దోశ ఏం అవసరం లేదు వాడికి అంత గా ఉన్నా కానీ ఏదో తినేసి కూర్చునేస్తాడు హీస్ నాట్ చూజీ ఆన్ దాట్ ఆల్ హీ నీడ్స్ సాయంత్రం అయితే డిస్టర్బ్ చేయకపోతే వాడిని కూర్చుని ఏ లేక ముందో లేకపోతే ఏ చెట్టు కింద కూర్చొని నాలుగైదు మాటలు మాట్లాడుకుని ఏమి హ్యాపీగా పోయి పడుకుంటాడు దిస్ ఇస్ వాట్ హి మెస్ ఇస్ హౌ దే ఆర్ బిల్ట్ బట్ విమెన్ ఆర్ నాట్ లైక్ దాట్ సో మై పీస్ ఆఫ్ అడ్వైస్ టు యూ ఇస్ వెన్ దే కమ్ బ్యాక్ ఫ్రమ్ వర్క్ వెదర్ ఇట్ ఈస్ మార్నింగ్ ఆర్ నైట్ ఆర్ ఆఫ్టర్నూన్ డసం మ్యాటర్ వెన్ దే కమ్ బ్యాక్ ఫ్రమ్ వర్క్ గివ్ దెమ్ their స్పేస్ డోంట్ స్టార్ట్ విత్ వాట్ హ్యాపెన్ విత్ మదర్ ఇన్ లా వాట్ హ్యాపెండ్ విత్ వాళ్ళతో ఏమైంది ఎదురినోళ్లతో ఏమైంది ఎన్ని వాడికి వాడికి నచ్చవు వాడికి అవసరం లేదు వాడు పట్టించుకోడు వాళ్ళకి అవసరం లేదు అది మీకు అనిపిస్తుంది ఇంపార్టెంట్ థింగ్స్ ఆఫ్ లైఫ్ వరల్డ్ అనిపించచ్చు మీకు వాడికి అవసరం లేదు అది వాడు ఇస్రాయల్ ఓకే దట్ పార్ట్ ఆఫ్ న్యూస్ వాడికి అంతే సింపుల్ ఇట్ ఈస్ సో మెన్ ఆర్ సింపుల్ రెస్పెక్ట్ దర్ సింప్లిసిటీ యూ విల్ హ్యావ్ బెస్ట్ లైఫ్ రెస్పెక్ట్ యర్ సింప్లిసిటీ లీడ్ దిమ్ అలోన్ ఫర్ సమ్ టైమ్ రైట్ నెంబర్ వన్ నెవర్ డిస్రెస్పెక్ట్ యువర్ మ్యాన్ ఏ రోజు మీరు డిస్రెస్పెక్ట్ చేస్తారో ఆ రోజు ఒకసారి నవ్వుకుంటాడు వదిలేస్తాడు రెండోసారి బాధపడతాడు వదిలేస్తాడు మూడోసారి ఒక్కడే ఏడ్చుకుంటాడు వదిలేస్తాడు నాలుగోసారి బయట ఫ్రెండ్స్ తో క్లాస్ మేట్స్ తో చెప్పుకుంటాడు అది మీకు అవసరం అనుకుంటే డిస్రెస్పెక్ట్ చేయండి మీ డిస్రెస్పెక్ట్ ముఖ్యంగా ఇఫ్ యు డూ ఇట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యువర్ చిల్డ్రన్ వాట్ యుర్ డూయింగ్ ఈజ్ యువర్ వెపనైజింగ్ యువర్ చిల్డ్రన్ మీ పిల్లలను వెపన్స్ గా వాడుకొని మీ హస్బెండ్స్ పైన మీరు సాధిస్తున్నారు That hurts a man. That hurts a husband. A scar, a hurt, If you use your children and disrespect goes into your children, then that man feels he is worthless. You are killing character of that man. You can never make his man out of your man if you disrespect. Your husband.